Guys, welcome back to Chinnu talks. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది వచ్చేసి మన మార్నింగ్ వ్లాగ్లో ఈరోజు వ్లాగ్ ఇదన్నమాట. ఇదిగోండి చూస్తున్నారా, మార్నింగ్ నుంచి వంట రూము క్లీన్ చేసే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను నేను. అందువల్ల క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కూడా ఇవి ఉన్నాయి కడగడానికి నాకు, ఇంకా కూడా ఇవి ఉన్నాయి కడగడానికి కొంచెం కొంచెం. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయాలి. ఇదిగోండి స్టవ్ క్లీన్ చేయడానికి రెడీ అయ్యాను. మళ్ళీ ఈరోజు వ్లాగ్ షూట్ షూట్ చేయలేదు కదా అనేసి ఇప్పుడైతే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇది ఇంత ఇంత ఇట్లా ఎట్లుందనుకుంటున్నారా? నేను ఇక్కడ పేపర్ అతికిచ్చానండి, పాలిథిన్ పేపర్ అతికిచ్చాను. ఒక పర్టికులర్గా ఇలా చూస్తే మీకు కనిపిస్తుంది, లేదంటే అంత టైల్స్ ఎలా ఉందో అలానే ఉంటుంది. మీకు అప్పుడప్పుడు ఇలాగ దాన్ని ఊడదీసేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇది రీసెంట్గానే వన్ వన్ వీక్ బ్యాక్ లేదా మ్యాక్సిమం టెన్ డేస్ బ్యాక్ అతికిచ్చాను. అందుకే ఇప్పుడైతే మళ్ళీ అతికిచ్చట్లేదు. దీన్నే ఒకసారి ఒకసారి ఇట్లా వాష్ చేసేస్తాను. ఇదే కవర్ పెట్టేసి తడి తడి క్లాత్ పెట్టేసి ఒకసారి ఇట్లా క్లీన్ చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఒక టూ త్రీ టైమ్స్ అట్లా ఇట్లా క్లీన్ చేసేసి తర్వాత కావాలంటే తీసేసి వేరే కవర్ అయితే వేసుకోవచ్చు. ఇంకైతే ఇప్పుడైతే నేను ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఇదంతా నీట్గా కడిగేసి తర్వాత ఈ ఈ గిన్నెలు అయితే కడుగుతాను. ఈ గిన్నెలు, ఈ షింకు, ఇది మార్నింగ్ నుంచి ఇక్కడ ఒకే సోపు వాటర్ ఉండడం వల్ల ఇలా అయిపోయింది. ఇప్పుడైతే నేను దాన్ని క్లీన్ చేయాలి. ఇటు సైడ్ అయితే ఒక ర్యాక్ పెట్టున్నాం కదా, ఆ ర్యాక్ అయితే నేను తీసేసాను. తీసేసి అవి కూడా అందులోనే ఆర్గనైజ్ చేసేసాను. ఇక్కడైతే ఓన్లీ ఇక్కడ చాపింగ్ బోర్డు, తర్వాత పిల్లలకి లంచ్ బ్యాగ్స్ మాత్రమే అక్కడ పెట్టాలనేసి అనుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్కి ఇక్కడ పాయింట్ ఉంది కానీ ఫ్రిడ్జ్ పెద్దది కాబట్టి మళ్ళీ ఇక్కడ నాకు రావడానికి స్పేస్ ఉండదు. అందుకే నేను ఫ్రిడ్జ్ అయితే హాల్లోనే అట్లా పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే క్లీన్ చేయాలి. ఈరోజు అయితే ఇలా గడిచింది. ఇప్పుడైతే ఎలా పెట్టాను అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇవైతే నేను మీషోలో తీసుకున్నానండి. ఈ డబ్బాలు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడ్డాయి. పన్నెండు డబ్బాలు వచ్చాయి. పెద్దవి ఒక నాలుగు, తర్వాత సైజు ఒక నాలుగు, తర్వాత సైజు ఒక నాలుగు, అట్లా పన్నెండు డబ్బాలు వచ్చాయి, నాలుగు వందల యాభై రూపాయలు పడింది. ఇదిగోండి కడిగినవన్నీ ఇలా సర్దేసి, ఆ గిన్నె ఎక్స్ట్రా అండి, పైన పెట్టేయాలి దాన్ని, అది ఎక్కువగా వాడేదేం కాదు. ఎందుకంటే ఇదిగోండి ఇంత పెద్ద క్వాంటిటీ మనకేమి అంత పెద్ద క్వాంటిటీ చేయడానికి మనకేం అంతమంది లేం కాబట్టి అదైతే మనకి ఎక్స్ట్రా వస్తువు, అదైతే మనకి ఎక్స్ట్రా వస్తువు కాబట్టి దాన్ని అయితే పైన పెట్టాలి. అప్పుడు నేను క్లీన్ చేసినప్పుడు బావ అయితే లేడు కదా, ఇంకా పైన పెట్టడానికి నాకు అందక నేను అక్కడ పెట్టేశాను, బావ వస్తే పెట్టిద్దామనేసి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఇదైతే పసుపు, పసుపు కూడా మేము ఆడించుకుంటామండి, ఆడించుకొని ఇలా పెట్టుకుంటాము. కొమ్ములు తీసి ఉడకబెట్టి ఎండబెట్టి ఆడిస్తాము. ఇది వచ్చేసి ఇంకా అందరికీ తెలిసిందే, రాళ్ళుప్పు, చక్కెర, సాల్టు. వస్తువులన్నీ ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయండి, తీసుకురావాలి. ఇంకా మాకు నోములు ఉన్నాయి కదా, నోములకైతే మేము అన్నీ ఇంకా మళ్ళీ సరుకులు అయితే కొనాల్సిందే. కొంచెం కొంచెం ఉన్నాయి పెట్టేశాను. ఇంక ఇటు సైడ్ వచ్చేస్తే ఇవి వచ్చేసి గెస్ట్లకు పెట్టే ప్లేట్లు అండి, మనం రోజు వాడేటివి కాదు, ఎవరైనా వచ్చినప్పుడు పెట్టే ప్లేట్లు మాత్రమే ఇవి. ఇంక ఇదైతే ఇడ్లీ పిండి స్టోర్ చేసుకోవడానికి, ఇదైతే పువ్వులు స్టోర్ చేసుకోవడానికి, దేవుడి పువ్వులు. ఇది వచ్చేసి నేను పెట్టుకునే పువ్వులు స్టోర్ చేసుకోవడానికి, ఇదైతే ఇడ్లీ పిండి కోసం. ఇంకా తర్వాత ఇలా వచ్చేస్తే గాజు సామాన్ అంతా నేను పైన పెట్టేశానండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చాలా కప్స్ పగిలిపోయాయి, అలానే చాలా బౌల్స్ కూడా పగిలిపోయాయి. ఇంకా అందుకనేసి నేను అన్నీ పైన పెట్టేసి, ఇది ఎట్లా బై మిస్టేక్ కింద ఉండిపోయింది కాబట్టి దాన్ని అలా వదిలేశాను. ఇంకా ఇవంతా క్యారియర్లు అండి, పిల్లలకి లంచ్ బాక్సులకి అలాగంతా ఇంకా ఇలాగా పెట్టాను. ఈరోజు ఇదంతా నాకు ఎంత నీరసం అయిపోయినానండి ఈరోజు అయితే మాత్రానికి. ఇదిగోండి ఇలా అయితే సర్దుకున్నాను అన్ని క్యారియర్లు. ఇంక ఇలా వచ్చేస్తే ఇవి వాటర్ తాగేదానికి, టీ తాగేదానికి కప్స్, గ్లాసెస్. ఇది కూడా పగలగొట్టేశారండి ఒకటి. నేను ఇదైతే స్మార్ట్ పాయింట్లో కొనుక్కున్నాను, బాగుంది ముచ్చటగా. నేను టీ తాగేటప్పుడు నాకొకటి బావకొకటి అని కొనుక్కొచ్చాను. పిల్లలైతే ఇందులో కూడా ఒకటి పగలగొట్టేశారు. ఇంకా ఇది వచ్చేసి చెమ్ము, వాటర్ తాగడానికి చెమ్ములు ఇలాంటివి. ఇదిగో చెప్తున్నాను కదా, ఇలాంటివన్నీ పైన ఉన్నాయి, కానీ ఇది ఎట్లా బై మిస్టేక్ కింద ఉన్నాయి, పెట్టాలి. ఇంకా టీ తాగడానికి ఇవి కొన్నేనా గ్లాసులు అనుకోకండి, ఎందుకంటే మనము ఎక్కువ ఏం వాడట్లేదు కాబట్టి. ఇదిగోండి ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో అమ్మ బాబోయ్, ఇలా ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి ఇలా ఇలా చూడండి. ఇక్కడ చూస్తే మీకు ఒకటే అనిపించింది, కానీ ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఉన్నాయి. ఇలా పెట్టేసాము, ఎందుకంటే ఎవరంత వాడే వాళ్ళు ఎవరు లేరు, ఊరికే దుమ్ము పట్టిపోవడమే. ఈ ఈ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ కడుక్కొని ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ మళ్ళీ ఇంకా పండగ అంటే ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ప్రజెంట్ ఓపిక అయితే చాలా తక్కువ ఉంది, కానీ తప్పదు మనకి. ఇంకా ఇది వచ్చేసి ఇదండి మన ర్యాక్. ఇది మనం తినే ప్లేట్లు అనమాట. మనం తినే ప్లేట్లు ఇవే. నేను, బావ, పిల్లలు, మేము నలుగురికి మాత్రమే ఈ ప్లేట్లు, ఇంకెవరికి ఇందులో పెట్టను నేను. మేము మాత్రమే తింటాం దాంట్లో. ఎవరైనా వస్తే పెట్టడానికి ప్లేట్లు సపరేట్గా పెట్టేశాను. ఇంకా అది కాదంటే యూజ్ అండ్ త్రో ప్లే ప్లేట్స్ ఉంటాయి కదా, అవైతే. ఇంకా ఇవన్నీ ముందైతే ఆ ర్యాక్లో పెట్టున్నాను. ఈరోజు అయితే ఇలా పెట్టేశానండి నేను, ఎందుకు ఆ ర్యాకు ఎందుకో వికారంగా అనిపించింది. ఇంకా చాక్స్, ఇంకా ఇవంతా సిజర్, పాల ప్యాకెట్ కోసం సిజరు, తర్వాత స్పూన్స్, ఫోక్స్ అవన్నీ ఈ గిన్నెలో పెట్టేశాను. ఇంకా ఇది బాస్కెట్ అండి. అప్పుడైతే పాప వాళ్ళు చిన్నప్పుడు సరస్వతి విద్యానికేతన్ అనే స్కూల్లో ఉండేవాళ్ళు. అప్పుడైతే నేను దీంట్లో వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ ఎత్తుకుపోయేదాన్ని, అలాగ ఉండిపోయింది. ఇంకా దీంట్లో నేనైతే గి గరిటెలన్నీ పెట్టేశాను. ఇంక ఇదైతే అందరికి తెలిసిందే, పూరి కట్టి, పప్పు పప్పు దుద్దడానికి, పూరి దుద్దే చెక్క, అలాగైతే ఈ ర్యాక్ ఇక్కడతో. అందులో ఇంకోటి ఏంటంటే మీకు ఏదైనా సొల్యూషన్ తెలిస్తే చెప్పండి. ఎందుకని అడుగుతున్నానంటే కాక్రోచ్లు హెవీగా వస్తున్నాయి. దానికి ఈరోజు అయితే నేను ఒక దానికి బీపీహెచ్ కంట్రోల్ అని ఒక అన్నయ్య ఉంటాడు, యూట్యూబ్ అన్నయ్యే. ఆ అన్నయ్య అయితే తన ఛానల్లో లైవ్ పెట్టినప్పుడు అడిగితే ఇదైతే చెప్పారు. సో నేను ఇది తీసుకొచ్చి ఈరోజు ఇదంతా క్లీన్ చేసేసి స్ప్రే చేసి మళ్ళీ డోర్స్ వేసేసి అవి మళ్ళీ చనిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ తడిగుడితో క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ పేపర్స్ వేసి ఇంక మళ్ళీ అయితే వస్తువులు పెట్టుకున్నాను. ఇదైతే నేను ఈరోజు వాడాను. నేనైతే దీన్ని వాడాను ఈరోజు. ఇది వాడడం కరెక్ట్ అంటారో రాంగ్ అంటారో మీరైతే కామెంట్స్లో చెప్పండి, సరేనా? ఇంకా ఇటు వచ్చేస్తే ఒక టూ హార్డ్ బాక్సెస్. ఇది వచ్చేసి ఇంకా దీంట్లో చాలా బాక్సులు ఉన్నాయి, స్టోరేజ్ బాక్సులు లాగా అనుకోండి. స్టోరేజ్ అని చెప్పలేం కానీ జస్ట్ బాక్సు. ఇంక ఇదైతే మీషోలోనే దీన్ని తీసుకున్నాను. ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో నాకు తెలియదు వాడేయడానికి.
ఇంక ఇవి వచ్చేసి కుక్కర్స్, ఇది వచ్చి ఆయిల్ can. ఇది మా మేము వాడే ఆయిల్ ఇదేనండి, ఆయిల్ can ఇదైతే. ఇంకా ఇవి వచ్చేసి నేను పప్పుకి పెట్టే కుక్కర్స్ రెండు. ఇంకా ఇటు వచ్చేస్తే మిక్సీ అండి, మాది ప్రీతి మిక్సీ మిక్సీ ఇంకా బెల్లము, అవైతే స్నాక్స్ ఐటెం పిల్లకాయలువి, అది కూడా అక్కడ పెట్టేశాను. ఇంక ఇటు వచ్చేస్తే పెనాలండి, పెనాలు ఉన్నాయి. తర్వాత ఇవి యూజ్ అండ్ త్రో ప్లేట్స్, అవైతే అలా ఉన్నాయి. ఈ ర్యాక్ కూడా ఇది అయిపోయింది. ఇవి చెప్పలే మర్చిపోయిన స్నాక్స్ డబ్బాలు పిల్లలకి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇటు వచ్చేస్తే ఈ పక్క కూడా అంతా క్లీన్ చేసాము. ఇదిగోండి మనం రెగ్యులర్గా రైస్ పెట్టుకునే గుండాములు, తర్వాత రైస్ కుక్కరు, ఇడ్లీ కుక్కరు, పిండి ఆడించుకోవడానికి క్యారియర్లు, చిన్న క్యారియర్ ఒకటి, పెద్ద క్యారియర్ ఒకటి. అది అది పెద్దది, ఇది చిన్నది. రెండిట్లోనూ ఎప్పుడు కొంచెం ఎక్కువ కావాలంటే దాంట్లో వేస్తాను, కొంచెం తక్కువ కావాలంటే దీంట్లో వేస్తాను. ఇదైతే ఇంతటితో వీడియో అయితే అయిపోతుంది. ఈ కాక్రోచులకి మీకు ఏదైనా సొల్యూషన్ తెలిస్తే మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.